నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై బజరంగ్ బల్.
ఎలా వచ్చారు అగ్గంతలే? మళ్ళీ ఏటీఎం కార్డు.
మళ్ళీ మా సైజు ఇంకోటి వచ్చింది.
మళ్ళీ సైజు ఏటీఎం కార్డు. చంద్రమౌళి అమర్ హే.
చంద్రమౌళి అమర్ రహే.
మధుసూదన్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే.
మతోన్మాదం నశించాలి. మతోన్మాదం నశించాలి. మతోన్మాదం నశించాలి. మతోన్మాదం నశించాలి. మతోన్మాదం నశించాలి. Terrorism down down. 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 మతోన్మాదం నశించాలి. మతోన్మాదం నశించాలి. మతోన్మాదం నశించాలి. Terrorism down down. Terrorism down down. Mata key. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
ఆవిడ అన్నప్పుడు మానేరు.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అమర్ రహే, అమర్ రహే. మధుసూదన్ రావు అమర్.
పడతా లేదా అని అలా నుంచి చూస్తున్నాను.
ఇంకా ఎలా అంటే
రేయ్, హరీష్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
భారత్ మాతా కీ.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। भारत माता की। ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం.
భారతీయ ఐక్యత. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
అవసరం లేదండి, జూమ్ చేశాను, దాన్ని జూమ్ చేస్తాను.
సైలెన్స్.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరఫున తీవ్రాతి తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తుంది. చాలా దురదృష్టకరమైన చర్య, ఒక పాకిస్తాన్ దాయాది దేశమైంది. ఇటువంటి ఉగ్రవాదాన్ని భారతం మీద పురికొల్పి ఎంతమంది అమాయకుల్ని పాపం వాళ్ళంతా కూడా ఈ వేసవి సందర్భంగా కుటుంబాలతో కలిసి వెళ్ళారు. కొత్తగా పెళ్ళైన నవజంటలు ఉన్నారు. అందులో ఒక జంటనే హతమార్చారు, వేరే ఒకరిని ఆ మగవారిని హతమార్చారు. కులాన్ని మతాన్ని ఎంచి ఎంచి ఏరి ఏరి మరీ చంపారు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది భారతదేశ ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి. దీన్ని ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి చర్యలు మొదలయ్యాయి. దీని పరిణామాలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయని మేమంతా భావిస్తున్నాం. దీన్నంతా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. కాశ్మీర్ని పూర్తిగా శాంతియుత ప్రాంత రాష్ట్రంగా మార్చడానికి చర్యలు చేపట్టబడతాయని, ఆ దిశగా ఇప్పటికే భారతదేశ ప్రభుత్వం అడుగులు వేసిందని, త్వరలోనే విముక్త కాశ్మీర్ కనపడబోతుందని చెబుతూ, అసువులు బాసిన 28 భారతీయులకి 28 మంది వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మన అధ్యక్షుల వారి తరఫున ప్రగాఢమైన వారి కుటుంబాలకు తెలియజేస్తూ, అదేవిధంగా హాస్పిటల్లో క్షతగాత్రులైనటువంటి మరొక 28 కూడా త్వరగా కోలుకోవాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థ.
అదేవిధంగా నిన్న సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ చేసాం. మళ్ళీ తిరిగి ఆఫీస్ వరకు కూడా కొవ్వొత్తుల ర్యాలీ జరుగుతుంది. ఇప్పుడు ఈ నిరసన కార్యక్రమం చేసాం. రేపటి కార్యక్రమం ఏమిటన్నది సాయంత్రం లోపల మాకు అందుతుంది. తదనుగుణంగా రేపటి కార్యక్రమం కూడా ఉంటుందని తెలియజేస్తూ మరొక్కసారి ఈ భారతదేశం మీద జరిగినటువంటి ఈ ఉగ్రవాద చర్యని తీవ్రాతి తీవ్రంగా జనసేన తరఫున ఖండిస్తున్నాం. చెప్తాను, నేను చెప్తాను, మేము మెసేజ్ పెడతాం. ఏమండి మన ఏడీ ఆఫీస్ అండి, రండి, అక్కడ టార్పాల్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. 5 కిలోమీటర్లు లోపుగా ఎక్కువ ఉండదు.
బాగా ఫోటో బాగా.
తీసుకోలేదు.